ham mana de sumo ota sal assa mana bro అకౌంట్ మీ జిమ్స్ ఇస్కో ఫోటోలందుకులే మళ్ళీ చెప్తున్నాను ఇనగ్యువల్ ఫంక్షన్ అయిపోయిన తర్వాత వెంటనే ఏటి ఐపీఎస్ గారు సభాస్థలకు వస్తున్నారు వారికి మన అంత లేచి నిలబడి గౌరవంగా స్వాగతం పలుకుతాం ప్రతిష్టాత్మకమైనటువంటి మూడవ వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలోని క్రీడోత్సవ సమరంభాలకు విచ్చేస్తున్న గౌరవ కమిషనర్ ఆఫ్ పోలీస్ మాన్యశ్రీ అంబర్ కిషోర్ ఐపీఎస్ గారికి వేదిక సాధారణంగా స్వాగతం పలుకుతుంది గౌరవ కమిషనర్ గారు డిసిపిలను క్రీడోత్సవానికి సంబంధించినటువంటి విశేషాలని అడుగుతున్నారు వారు సాధారణంగా వేదిక మీదకి వస్తారు వారితో పాటుగా సెంట్రల్ జోన్ మన ప్రియతమ శ్రీ అంబద్ కిషోర్ మరియు మెరూన్ కలర్ టీ షర్ట్స్ లో క్రీడాకారులందరూ కూడా వస్తున్నారు గట్టిగా వాళ్ళందరికీ మనం చప్పట్లతో స్వాగత పలుకుతాం వారి యొక్క గౌరవ వందనాన్ని స్వీకరించడానికి వరంగల్ పోలీస్ కమిషనర్ సిపి సార్ అంబర్ కిషోర్ జా గారు ఐపీఎస్ నిలబడ్డారు సిపి గారికి సెంట్రల్ జోన్ నుండి శ్రీ గోపి గారు మటివాడ ఇన్స్పెక్టర్ గౌరవ వందనాన్ని సమర్పిస్తూ తన టీంతో ముందుకు సాగుతున్నారు ఈస్ట్ జోన్ టీమ్ వస్తుంది ఆరెంజ్ కలర్ యూనిఫామ్ టీషర్ట్స్ వేసుకొని నర్సంపేట్ ఇన్స్పెక్టర్ గారు సాయి గారు ఆ తర్వాత వస్తున్నటువంటి టీం లెటల్ వర్క్ పిఎస్పీ ఉమెన్ పిఎస్పీ దీనికి సారస్యం వహిస్తూ నాగబాబు గారు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఆర్టీ నిర్వహిస్తున్నారు ఈ రకంగా ఇందులో పాల్గొనేటటువంటి అన్ని టీమ్స్ సిటీ ఆఫ్ రిజర్వ్ ఈ జోన్ వెస్ట్ జోన్ సెంట్రల్ జోన్ సిక్స్ ఫ్లాగ్ ఎగిరిన తర్వాత అందరం గట్టిగా చప్పట్లతో శాల్గేట్ చేద్దాం థ్యాంక్ యూ సిటీ సార్ అండ్ అదర్ ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా ఫ్లాగ్స్ ముందు సగర్భంగా నిలబడి ఫోటో షూట్ అయింది సిటీ సార్ తిరిగి డయాప్ దగ్గరికి వస్తున్నారు ఒక చక్కటి వాతావరణంలో ఆహ్లాదకరమైన రాంబాబు గారు సుదర్శన్ గారు సాయి కీర్ష గారు స్వామి గారు ఇన్స్పెక్టర్ కిషన్ గారు ఏసీపీ నాగవ్ సార్ మీరందరూ కూడా ఆ టాప్స్ని చేసి రోడ్లు తిని తీసుకురావడం జరిగింది గట్టిగా ఒకసారి పట్టాలి Thank you, C P sir. T twenty-five open. Belun hey, sith. పోస్టిమ్ కెప్టెన్ నిర్వహిస్తారు మరియు పోలీస్ సిబ్బంది అందరూ ఆఫీసర్లు మొదలుకొని అందరూ హోమ్ గోడ వరకు అందరూ కూడా అడ్మిన్ ఓవర్ టు యూ సార్ వేదిక ఉన్న మన గౌరవ సార్ ఈ సో సిల్ అండ్ ఏ ఆర్ ఫార్ ఫార్ సిల్ ఫార్ ఫార్

పంపడం జరుగుతుంది సార్ అదేవిధంగా మరి స్పోర్ట్స్ నవ్ ఐ రిక్వెస్ట్ ఫర్ ఫంక్షన్

Kena, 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 kena. Kena, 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 kena. ఆఫ్ వరంగల్ పోలీస్ కమిషనరేట్ ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసుకోవడానికి వచ్చిన అందరు పార్టిసిపెంట్స్ అండ్ ఆల్ ది ఆర్గనైజేషన్ కమిటీ మెంబర్స్ అందరికీ కంగ్రాచులేషన్ ఈ చాలా త్వరగా టైంలో ఈ మంచి అరేంజ్మెంట్ చేయడం జరిగింది ఐ అప్రిసియేట్ ది ఎఫర్ట్స్ ఆఫ్ ఎడిషనల్ డిసిపి ఏఆర్ అడిషనల్ డిసిపి అడ్మిన్ హోల్ ఏఆర్ టీమ్ చాలా షార్ట్ టైంలో ఎంత మంచి చేస్తారు ఆ నేను అనుకోలేము బట్ ఐ అప్రిసియేట్ అదేవిధంగా ఇప్పుడు ఈ స్పోర్ట్స్ ప్రోగ్రామ్ స్టేట్లో ఉన్న మెయిన్ ప్రోగ్రామ్కి భాగంగా జరుగుతూ ఉంది సో నా రిక్వెస్ట్ మీ అందరితో ఉంది మీ బెస్ట్ ఇక్కడ చూపిస్తే మీరు నెక్స్ట్ లెవెల్కి పోతారు అక్కడ మీకు మీ బరాబర్గా ఉన్న వేరే కమిషనరేట్ నుంచి వేరే డిస్ట్రిక్ట్ నుంచి బెస్ట్ నుంచి మీ కాంపిటీషన్ ఉంటుంది సో గేమ్స్లో ఎప్పుడూ కూడా గెలిచినా ఓడిపోయినా ఇంపార్టెంట్ లేదు ఇంపార్టెంట్ ఉంది మీరు మీ వైపు బెస్ట్ ఇచ్చారు ఒకటి సెకండ్ మీరు ఫేర్గా గేమ్స్లో పార్టిసిపేట్ చేశారు ఈ రెండు విషయం దృష్టిలో పెట్టి మంచిగా పార్టిసిపేట్ చేయండి ఈ మూడు రోజుకి ఉన్న పండుగ మీ ఫిట్నెస్కి కూడా ఇంప్రూవ్ చేస్తారు మీ మెంటల్ అంటే మెంటల్ హెల్త్ కూడా ఇంప్రూవ్మెంట్ అవుతుంది అదేవిధంగా పబ్లిక్కి కూడా మీ కెపాబిలిటీకి డిస్ప్లే ఉంటుంది ఈ వరంగల్ ఒక మంచి స్పోర్ట్స్ సెంటర్ ఉంది చాలామంది ఇక్కడ సివిల్ సొసైటీలో కూడా సివిలియన్స్ కూడా చాలామంది చాలా మంచి పర్ఫామ్ చేస్తున్నారు వేరే వేరే స్పోర్ట్స్లో సో మీకు ఆడుతూ ఉంటే చూసి మీకు చూసి వాళ్ళు ఎన్కరేజ్ అవుతారు వాళ్ళు కూడా ముందుకు పోతారు మన స్టేట్కి మన కమిషనరేట్కి ఈ సిటీకి మంచి పేరు వస్తుంది సో చాలా ఉద్దేశ్యం ఉంది ఈ ప్రోగ్రామ్కి ఈ విధంగా గ్రాండ్గా ఆర్గనైజ్ చేయడానికి ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు పార్టిసిపేట్ హోల్ హార్టెడ్లీ అండ్ మై స్పెషల్ రిక్వెస్ట్ టు జడ్జెస్ దయచేసి ఫేయర్గా నిష్పక్షంగా మీరు జడ్జ్మెంట్ ఇవ్వండి ఎందుకు ఇక్కడ నుంచి వెళ్ళినప్పుడు ఎవరికి శాడ్నెస్ లేకుండా అందరికీ హ్యాపీనెస్ ఉండాలి థ్యాంక్ యూ అండ్ అండ్ ఆల్